Hello friends, welcome back to our channel. Traffic ఇబ్బందుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్, కోల్కతా వంటి నగరాలతో పాటు ఎన్నో సిటీలలోని ప్రజలు ఎంతోమంది ట్రాఫిక్ జామ్ కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఇలా గంటల తరబడి ట్రాఫిక్ ఇబ్బందులను గట్టెక్కించేందుకు ఉబర్ క్యాబ్ త్వరలో ఫ్లయింగ్ క్యాబ్స్ను తీసుకురానుంది. అలాగే మద్రాసుకు చెందిన startup ePlane company electric flying taxi నమూనాను తయారు చేసింది. ఇది హెలికాప్టర్ కన్నా వేగంగా వెళుతుందని పేర్కొంటోంది. 2017లో ఈ స్టార్టప్ ఏర్పాటైంది. ఈ స్టార్టప్ బెంగళూరులో జరిగిన ఏరో ఇండియా ప్రదర్శనలో ఆవిష్కరించింది. పట్టణ ప్రాంతంలో వీటి ద్వారా వేగంగా, సులభంగా ప్రయాణం చేయొచ్చు. ఈ ప్రోటోటైప్ అనేది electric vertical takeoff and landing model ఆధారంగా పనిచేస్తోంది. ఒక్కసారి ఛార్జింగ్ పెడితే ఈ ఫ్లయింగ్ ట్యాక్సీ ఏకంగా 200 కిలోమీటర్లు వెళుతుందని చెప్పొచ్చు. ఈ ఫ్లయింగ్ ట్యాక్సీ కార్లతో పోలిస్తే 10 రెట్లు ఎక్కువ స్పీడ్తో వెళుతుందని స్టార్టప్ పేర్కొంటుంది. అంతేకాకుండా ఉబెర్లో ప్రయాణించే ఛార్జీలతో పోలిస్తే ఈ ఫ్లయింగ్ ట్యాక్సీ ఛార్జీలు 2 రెట్లు ఎక్కువగా ఉండొచ్చని తెలుస్తోంది. ఇప్లేన్ company CEO Pranjal Mehta, startup CTO professor Satya Chakravarthy మాట్లాడుతూ ఎలక్ట్రిక్ గ్రౌండ్ ట్రాన్స్పోర్టేషన్పై తీసిన వీడియో చూస్తున్నప్పుడు ఈ ఐడియా వచ్చిందని తెలిపారు. ల్యాండ్ కావడానికి లేదంటే టేకాఫ్ కోసం ఈ ఫ్లయింగ్ ట్యాక్సీకి పెద్దగా స్థలం అవసరం లేదని స్టార్టప్ పేర్కొంటోంది. 25 చదరపు అడుగుల విస్తీర్ణం ఉంటే సరిపోతుంది. దీన్ని పార్క్ చేసుకోవచ్చు. దీని బరువు దాదాపు 200 కేజీలు. దీనికి 4 ఫ్యాన్లు ఉంటాయి. ఇందులో ఇద్దరు కూర్చోవచ్చు. దీని టాప్ స్పీడ్ గంటకు 200 కిలోమీటర్ల వరకు ఉంటుంది. 457 మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.